పల్లవి అయితే శ్రీకి ఫోన్ చేసి బావా నీ కోసం వెయిట్ చేస్తున్నాను అని మెసేజ్ చేస్తూ ఉంటుంది. ఆ మాట వినగానే శ్రీకర్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక తన లవర్ కూడా తన వెనకే వచ్చేసరికి షాక్ అవుతూ ఉంటాడు. ఇక ఏం చేయలేక శ్రీ అయితే తన లవర్తో పక్క టేబుల్ దగ్గర కూర్చొని అలా ఉంటాడు. ఇక తను ఇలా అంటూ ఉంటుంది, ఏంటో మీ ఇంట్లో వాళ్ళు మన పెళ్ళికి ఒప్పుకుంటారో ఒప్పుకోరో నాకు చాలా టెన్షన్గా ఉంది శ్రీ, నువ్వు లేకపోతే నేను నీతో నాకు పెళ్ళి అవ్వకపోతే నేను చచ్చిపోతాను అని అంటూ ఉంటుంది. ఇక పల్లవి అయితే కంటిన్యూస్గా శ్రీకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక శ్రీ ఆ ఫోన్ లిఫ్ట్ చేయకుండా తన లవర్ మాటలు వింటూ ఉంటాడు. ఇక తను చాలా కోప్పడుతూ ఉంటుంది. ఇక పల్లవి శ్రీ వాళ్ళ వదిన అయితే శ్రీ ఫోన్ చేసి ఇలా అడుగుతూ ఉంటుంది, ఏంటి శ్రీ ఈవినింగ్ రేపు మార్నింగ్ ఎంగేజ్మెంట్ పెట్టుకొని ఇప్పుడు ఎక్కడికి వెళ్ళావు అని అంటే క్లయింట్ మీటింగ్ ఉంది వదిన వచ్చేస్తాను అని అయితే అంటూ ఉంటాడు. ఇక శ్రీ వాళ్ళ లవర్ అయితే ఏంటి శ్రీ మన ఇద్దరికి పెళ్ళి అవుతుందా, మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారా అని అడుగుతూ ఉంటుంది. ఇక శ్రీ ఎవరికి సమాధానం చెప్పాలో తెలియక అలా చూస్తూ ఉంటాడు. నాకెందుకో కంగారుగా ఉంది శ్రీ, మీ ఇంట్లో వాళ్ళు పెళ్ళి ఒప్పుకోరేమో అని భయమేస్తుంది అని అయితే అంటూ ఉంటుంది. ఇక పల్లవి అయితే చిరాగ్గా అక్కడి నుంచి లేచి బయటికి వస్తూ ఉంటుంది. ఇక శ్రీ అయితే వాళ్ళ వదినకి చెప్పినట్లుగా మాట్లాడి వచ్చేస్తాను అని అయితే అంటూ ఉంటాడు. ఇక పల్లవి అలా వెయిట్ చేస్తూ ఉంటుంది. వెయిట్ చేసి చేసి చిరాగ్గా వెళ్ళిపోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇక పల్లవి అయితే శ్రీని పక్క టేబుల్లో చూస్తూ ఉంటుంది. అలా చూడగానే ఒకసారిగా ఆగుతూ ఉంటుంది. శ్రీ కూడా పల్లవిని చూసి షాక్ అవుతూ ఉంటాడు.